Welcome to A V news. చిరు వ్యాపారుల జీవనోపాధిపై కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీసిందని వరంగల్ పశ్చిమ మాజీ శాసనసభ్యులు వినయ్ భాస్కర్ అన్నారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంగణంలో చిరు వ్యాపారుల వ్యాపార సముదాయాలను తొలగించినందుకు నిరసనగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ప్రపంచ సుందరి పోటీలలో పాల్గొనేందుకు వివిధ దేశాల నుంచి వచ్చిన సుందరిమణులు వరంగల్ ఉమ్మడి జిల్లాలో రామప్ప వెయ్యి స్తంభాల గుడి కిలా వరంగల్ కోటలో పర్యటించనున్నారు. దీంతో గ్రేటర్ కార్పొరేషన్ అధికారులు రోడ్ల పక్కన ఉన్న చిరు వ్యాపారులు డబ్బాలను తొలగించారని, దీంతో వారి బ్రతుకు రోడ్లపై పాలైందని, తక్షణం అధికారులు వ్యాపారుల సముదాయాన్ని పునర్నిర్మించాలని, నష్టపోయిన వారికి ఆర్థికంగా ఆదుకోవాలని విజయభాస్కర్ డిమాండ్ చేశారు.
సోకనా.
మున్సిపల్ పోలీస్ అధికారుల దౌర్జన్యం, మున్సిపల్ పోలీస్ అధికారుల దౌర్జన్యం, మున్సిపల్ పోలీస్ అధికారుల దౌర్జన్యం. చిరు వ్యాపారుల ఐక్యత, చిరు వ్యాపారుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చిరు వ్యాపారుల ఐక్యత.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ.
ఒక్క నిమిషం.
Sir sir very good.
అడగండి, ఎంత మీరు ఒక మాట చెప్పండి అధికారులకు, కూలగొట్టద్దని. మీరు ఇంటి దగ్గర కూలగొడుతుండ్రు, కూలగొడుతుండ్రు.
మీరు ధర్నా కోఆపరేట్ చేసిన ఇది కరెక్ట్ కాదు సార్. ఇది
మీది కూడా కరెక్ట్ కాదు. మిమ్మల్ని అంటారు, వీళ్ళు ఆపమని చెప్పండి.
చెప్పండి,
అక్కడ ఆపమ అరే అక్కడ ఎందుకు ఎందుకు కూలగొడుతుర్రు? అక్కడ ఎందుకు కూలగొడుతుర్రు?
ఒక పక్కకు మీరు చేసుకుంటే మా మేము కూడా కోఆపరేట్ చేస్తున్నాం కదా.
ఎందుకు మీరు కాదు సార్,
మీరు ఇప్పటి వరకు ధర్నా చేసినాం, మేము కోఆపరేట్ చేసినాం కదా.
మేము మేము కూడా మీకు సహకరించినాం. ఈయన సహకరి కూలగొడితే అరే చిరు వ్యాపారులు చిరు వ్యాపారులు రోడ్డు మీద పడ్డారు సార్.
ఇప్పుడు కామన్ పబ్లిక్ ఉన్నారు సార్, ఎక్కడి వరకు జామ్ అయ్యి చూడండి ఒకసారి.
ఇప్పుడు కూలగొడుతున్నారు. ఇప్పుడు మీరు ఆపమండి, మీరు ఆపమనండి, మీరు ఆపమనండి, మీరు ఆపమండి సార్.
మీరు అక్కడ ఆపండి, మేము తీస్తాం తర్వాత చేసుకోండి మీరు అక్కడ చేసుకోండి, మా దగ్గర
మేము తర్వాత ఎందుకు చేస్తాం సార్? మేము తర్వాత అరే మీరు ఆపమనండి సార్, ఆపమనండి, ఆపమండి, మీరు ఆపమనండి, మీరు ఆపమనండి.
ప్లీజ్ మీరు చెప్పండి, అర్థం చేసుకోండి.
మీరు అర్థం చేసుకో మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి.
కామన్ పబ్లిక్ ఇబ్బంది అవుతుంది సార్.
మళ్ళీ కాదు సార్, వినండి సార్, కాదు సార్.
ధర్నా చేస్తున్నాం, మేము కోఆపరేట్ చేసినాం కదా.
ఆ చిరు చాయ్ చాయ్ డబ్బాలో పైసలు ఉన్నోళ్ళ, పూలు అమ్ముకుంటే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళ, పండ్లు అమ్ముకుంటే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళ, టిఫిన్ అమ్ముకుంటారు సార్.
మీరు ఇప్పుడు ఈ కంట్రోల్లో కూడా చేస్తున్నాం, ఒకరు అక్కడ, ఒకరు ఇక్కడ, ఒకరు ఇక్కడ, వీళ్ళు ఎట్లా పడితే అట్లా చేస్తున్నారు.
దయచేసి మీరు ఆపమని చెప్పండి వాళ్ళకి. ఆపమని మీరు ఆపమని చెప్పండి, మేము పోతాం, మేము పోతాం.
మీరు పక్కకుండండి, నేను మాట్లాడతాను. మీరు పక్కకుండండి, మీరు పక్కకుండండి, మీరు పక్కకుండండి, నేను మాట్లాడిస్తాను.
అరెస్ట్ చేసుకోండి, చేసుకోండి.
మీరు పక్కకుండండి.
మేము మేము
మీరు అరెస్ట్ చేసుకుని చేసుకొని రెచ్చగొడితే ఏమొస్తుంది సార్? మీకు మాకు ఏమొస్తుంది?
రెచ్చగొట్టుడు కాదు సార్, మీరు రెచ్చగొడుతుండ్రు. మేము ఇక్కడ రిక్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడు ఎందుకు మీరు సార్ సార్ జనాలకు మీరు ఇబ్బంది పెడుతుండ్రు, ఇక ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది.
జనా జనాలకు ఇబ్బంది అవుతుంది సార్, అర్థం చేసుకోండి. పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
జనాలు జనాలకు మీకు మీకు రిక్వెస్ట్ వాళ్ళు ఆపమని చెప్పండి.
ప్లీజ్ సార్, అర్థం చేసుకొని పక్కకు చేసుకోండి. వాళ్ళని కూడా ఇటు రమ్మనండి,
కూలగొడుతుంది సార్. మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి, మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి, మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి.
వాళ్ళని ఇటు రమ్మని చెప్పండి. రమ్మని చెప్పండి. మేము కోఆపరేట్ చేసినప్పుడు మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్ సార్.
మేము కూడా కోఆపరేట్ చేసినాం, మేము కూడా కోఆపరేట్ చేసినాం.
ప్లీజ్
మున్సిపల్ ఆపండి, ఒక్క ఫోన్ చేయండి. కాజ్పేట్ ట్రాఫిక్ మున్సిపల్ వాళ్ళకి చట్టం ఉన్నది సార్, పార్లమెంట్ లో చట్టం చేసిండ్రు.
సార్, మీరు కూడా పది సంవత్సరాలు ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోండి.
వాళ్ళకి చట్టాన్ని ఎవరు ఉల్లంఘించొద్దు, నేను ఉల్లంఘించొద్దు, మీరు కాదు, కాంగ్రెస్ వాళ్ళు కాదు.
మీ మీకేం ఇబ్బంది పెట్టట్లేదు.
కుటుంబాలను చిందరవందర చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజు చిరు వ్యాపారులకు చట్టం ఉన్నది. రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్ లో ఆనాటి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు ఈ చట్టం తీసుకొస్తుంటే దీనికి మద్దతు పలికి చిరు వ్యాపారులకు అండగా ఉండాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశం మేరకు తెలంగాణ తొలి మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు కేటీ రామారావు గారు ఆదేశం మేరకు ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులకు సరైన స్థలాలు సేకరించి సూచించిన వెంటనే మరి కేటీ రామారావు గారు నిధులు కేటాయించి, కోట్లాది నిధులు కేటాయించి ఈ నగరంలో అనేక చోట్లలో మరి వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వెండింగ్ ద్వారా ఈ పదేళ్లలో మా చిరు వ్యాపారులు ఆత్మస్థైర్యంతో వ్యాపారం చేస్తూ ఆర్థికంగా పురోగతి చెంది చిరు వ్యాపారుల పిల్లలను ఉన్నతమైనటువంటి చదువు చదివిస్తున్నటువంటి సందర్భంలో మరి పదిహేను పదహారు నెలల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలను దగా చేసి దోపిడీ చేసిన విధంగా చిరు వ్యాపారులను కూడా పొట్టన కొట్టినటువంటి సందర్భం మన కళ్ళారంతా కూడా చూస్తున్నాం. ఈ రోజు వాళ్ళు చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటానికి మరి నలభై వేలు, ఎనభై వేలు, లక్ష, రెండు లక్షలు మరి మిత్తికి తెచ్చుకొని ఈ రోజు వ్యాపారం చేసుకుంటుంటే ఈ రోజు వాళ్ళని అందే వారి వ్యాపార సామాన్లన్నింటిని కూడా ధ్వంసం చేసి ఈ రోజు మరి వీధి పాలు చేయడం జరిగింది. అందుకే ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులను, పోలీస్ అధికారులను హెచ్చరిస్తున్నాం, మేయర్ని హెచ్చరిస్తున్నాం. రెండు రోజులు గడువు మీకు ఇస్తున్నాం. రెండు రోజులలో ఎక్కడ పడితే అక్కడ సముదాయం వారు వ్యాపారం చేసుకుంటున్న సముదాయాన్ని ఖచ్చితంగా కాపాడాలి, వారికి ఆర్థికంగా చేతనివ్వాలి. మీరు నష్టపరిచినటువంటి మరి అంచనా వేసి మరి ఖచ్చితంగా వారికి నష్టపరిహారం చెల్లించాలి. లేని ఏడల మూడో రోజు మేము దశల వారీగా మేము ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.